నమస్తే. AP DGP ద్వారకా తిరుమలరావుకు Delhi కి రమ్మని కేంద్ర హోంశాఖ నుంచి ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తోంది. వారి పిలుపు మేరకు రేపో ఎల్లుండో ద్వారకా తిరుమలరావు హస్తినాకు బయలుదేరనున్నారు. అయితే ఉన్నట్లుండి ఏపీ డీజీపీని Delhi కి రమ్మనడం వెనక కీలకమైన కారణాలు లేకపోలేదనే చర్చ జరుగుతోంది. ఈ విషయంలో కేంద్ర హోం మంత్రి Amit Shah జోక్యం ఉందని, ఆయనే స్వయంగా డీజీపీని Delhi కి రమ్మన్నట్లుగా చెబుతున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ వ్యవహార శైలి శృతి మించుతుండటంతో ఆయనను కట్టడి చేసేందుకు ఈ ప్లాన్ అనే అభిప్రాయాన్ని పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఐపీఎస్ బ్యాచ్ కు చెందిన ద్వారకా తిరుమలరావును జగన్ రెడ్డి ప్రభుత్వం ఆర్టీసీ ఎండీగా నియమించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు అధికారంలోకి రాగానే ద్వారకా తిరుమలరావును డీజీపీగా నియమించారు. అంతకుముందు జగన్ రెడ్డి తన మాట వినే రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా పెట్టుకుని రాష్ట్రమంతా తనకు నచ్చినట్లుగా ప్రత్యర్థి పార్టీలు వారిని ముప్పుతిప్పలు పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఏపీ డీజీపీ స్వేచ్ఛగా పనిచేయగలుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన ఉనికి కోసం పదే పదే శాంతి భద్రతలు క్షీణించాయని కుట్రలు పన్నుతూ దీక్షల పేరుతో దొంగ నాటకాలు ఆడుతున్నారు. అందులో భాగంగానే Delhi లో సైతం దీక్షలకు దిగారు. పైగా ఇండియా కూటమి పార్టీలతో అంటగాగుతున్నారు. బీజేపీ వ్యతిరేక నేతలను తమ దీక్ష శిబిరానికి పిలిపించుకొని ఎక్స్ట్రాలు చేశారు. జగన్ మరికొన్ని రోజులు Delhi లోనే ఉండి అక్కడ వివిధ పనులు చక్కబెట్టనున్నట్లు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఇలా వ్యవహరించడం కేంద్రంలోని మోదీ షాలకు ఏ మాత్రం కూడా నచ్చటం లేదు. అధికారం కోల్పోయినా కూడా జగన్ ఏ మాత్రం బుద్ధి తెచ్చుకోకుండా కూటమి ప్రభుత్వంపై ఎగిరెగిరి పడుతుండటంతో కేంద్ర పెద్దలకు చిర్రెత్తుకొస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి లెక్కలు సరిచేసే పనిలో Amit Shah ఉన్నట్లుగా చెబుతున్నారు. ఈ క్రమంలోనే జగన్ ను సరిచేసే ఉద్దేశంతోనే ఉన్నట్లుండి ఏపీ డీజీపీ తిరుమలరావును Delhi కి పిలిచి మాట్లాడుతున్నట్లు చెబుతున్నారు. మరోవైపు ఇటు ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు కూడా జగన్ అక్రమాలపై కీలక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఎక్సైజ్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తూ గత ప్రభుత్వంలో అక్రమ లిక్కర్ పాలసీపై సీఐడితో విచారణ చేయిస్తామని ప్రకటించారు. అలాగే ఈడీ సహకారం తీసుకుంటామని కూడా చెప్పారు. అటు ఏపీ డీజీపీని Amit Shah Delhi కి రప్పించడం, ఇటు ఏపీలో చంద్రబాబు కీలక ప్రకటన నేపథ్యంలో ఇక జగన్ పై ఫోకస్ పెరిగినట్లుగా భావిస్తున్నారు.